Hello viewers, welcome back to M&M Ever. మీరు చూస్తున్నది బెండకాయలు. వాటిని వెరైటీగా ఒక టూత్ పిక్ అంటే పెద్ద స్టిక్స్ దొరుకుతాయి. ఆ టూత్ పిక్స్ ఉంటాయి కదా, అలాంటివి కొంచెం పొడుగైనవి దొరుకుతాయి. వాటితో ఇలా ఒకదానికొకటి పువ్వులు గుచ్చినట్టు గుచ్చితే అలా ఈజీగా కట్ చేసుకోవచ్చు అన్నమాట. ఇది మా రీసెంట్గా నాకు వచ్చిన ఐడియా, సో ఇంప్లిమెంట్ చేశాను, సక్సెస్ఫుల్గా వర్కౌట్ అయ్యింది. చూడండి, ఈజీగా ఉంటుంది, కదలదు. అంటే ఎలాగైనా కట్ చేసుకోవచ్చు, కాకపోతే అలా కదలకుండా కట్ చేస్తుంటే ఆ కట్ చేసేవాడికి ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది, చాలా బాగుంటుంది. సో ఇది ఒకటి. ఇంకొక ఐడియా ఏంటంటే, మామూలుగా బెండకాయ ముక్కలు కోసిన తర్వాత అలా వండేస్తే జిగురు వస్తుంది అనమాట. సో జిగురు రాకుండా ఏం చేస్తారంటే వాటిని ఎండలో పెడతారు. సో మరి వర్షం పడినప్పుడు ఏం చేస్తారు? ఇదనమాట. హెయిర్ డ్రైయర్ ఉంటే, లేకపోతే నన్ను ఏమనొద్దు, హెయిర్ డ్రైయర్ ఉండొచ్చు దాదాపు అందరి దగ్గర. హెయిర్ డ్రైయర్ ఉంటే మాత్రం ఇలా హెయిర్ డ్రైయర్ తోటి ఒక 3-4 మినిట్స్ అలా డ్రై చేసుకుంటే చూడండి ఎంత పొడి పొడిగా అయ్యాయో. ఈ తర్వాత మనం ఒక పదార్థం వండుదాం. ఇది కూడా నాకు వచ్చిన ఒక అద్భుతమైన థాట్. ఈ బెండకాయ ముక్కల్లో కొంచెం మైదా, కార్న్ఫ్లవర్, ఉప్పు, కారం, పసుపు వేసి వాటిని డ్రైగానే కలిపాను. అలా కలిపిన తర్వాత మరి డ్రైగా అనిపించి కొంచెం లైట్గా వాటర్ పోసాను అనమాట. ఈ థాట్ కూడా నాకు ఎలా వచ్చిందంటే KFC స్టైల్లో చేద్దామన్నట్టు ట్రై చేశాను. KFC కూడా అంతే కదా, చికెన్ని ఫస్ట్ పిండిలో డ్రై మామూలుగా పిండిలో ముంచి ఆ తర్వాత ఎగ్లో ముంచి ఇలా చేస్తారు కదా, ఆ విధంగా ఒక థాట్ వచ్చి ఇది తయారు చేశాను. ఇది మాత్రం మా పిల్లలు ఎగబడి తిన్నారు, అదిరిపోయింది. పిల్లలు ఎవరైనా ఇష్టం లేదంటే దాదాపు పిల్లలు ఎవరైనా సరే క్రిస్పీగా ఉంటే ఇష్టపడతారు. సో ఇది చాలా క్రిస్పీగా వచ్చాయి, ఎందుకంటే కార్న్ఫ్లవర్ వేసాం కాబట్టి చాలా బాగున్నాయి. చూడండి, మనమైనా తినొచ్చు. ఇలా ఎందులో పప్పులోన చారులోన ఏదైనా నంచుకోవడానికి అద్భుతంగా ఉంటుంది. సో అలా గోల్డెన్ బ్రౌన్. అది నేను వేపేటప్పుడు ఇది ఎలా వేగిందా లేదా ఎలా తెలుస్తుంది అని అనుకునే లోపుగానే ఒక టైంలో ఒక 5 మినిట్స్లో నాకు ఒక తర్వాత ఒక మంచి వాసన వచ్చింది. బెండకాయ ఉడికింది, వేగింది అని తెలిసిపోయింది ఆ వాసనతోటి. సో అప్పుడు అది తీయంగానే చూడ్డానికి ఎంత అద్భుతంగా ఉందో తినడానికి కూడా అంతే అద్భుతంగా ఉంది. తీసి అంటే మా పిల్లలకి బెండకాయ అంటే చాలా ఇష్టం. వాళ్ళకి మామూలుగా బెండకాయ కూర వండితే తిని తిని బోర్ కొట్టింది. సో వాళ్ళ కోసం ప్రత్యేకంగా స్పెషల్గా ఇది ట్రై చేశాను. ఇంక ఈ కరివేపాకు మన ఇష్టం, ఊరికే ఫ్లేవర్ కోసం వేపి దాని మీద అలా వేసాను. అది ఇంకా రెడీ అండి. కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇది వేసి అదిగోండి వాళ్ళ రెస్పాన్స్ చూడండి. మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. Thanks for your support.